అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలోని బీరకాయలు మన కాకరకాయలు ఉన్నాయండి. కోసుకుంటూ చెల్లెళ్ళు నాకు ఒక చెల్లి అడిగిందండి, బీరపాదులు ఎప్పుడెప్పుడు పెట్టొచ్చు అక్క చెప్పమని, అలాగే మట్టి కలయిక కూడా చెప్పండి అక్క అన్నారండి. మనం కాయలు కోసుకుంటూ పాదులకి ఏమేం చేస్తే బాగా కాస్తాయో ఈ వీడియోలో చూద్దామండి. నేనైతే కూరగాయలకి పెద్ద బేషన్ అయితే పట్టుకొచ్చేసాను, చక్కగా కోసుకుందాము. అలానే విశాఖలో ఆర్గానిక్ మేళా జరుగుతుంది కదండి, నేనైతే మరి పదిహేనో తారీఖుని వస్తున్నాను. మరి మీరు ఎవరైనా వస్తున్నారా? వస్తే అందరం అక్కడ కలుసుకుందాం, సరేనండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అక్క అక్క పాదులకి మట్టి కలపటం ఎలాగా, మాకొక్క కాయ కాసి పోతున్నాయి అని అందరూ అంటున్నారండి. అయితే మీకు నేను చాలాసార్లు చెప్పాను, మనీ నా చెల్లెళ్ళ కోసం మనీ చెప్తున్నానండి. ఇది మీకు కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ ఉంటే, ఎండుటాకులు, కిచెన్ వేస్టు ఇలాంటివి ఉండి చేసుకుంటే ఆ కంపోస్టు సగం తీసుకోండి. అంటే ఆకులతో ఉన్న కంపోస్ట్ని అయితే సగం తీసుకోండి. ఎండుటాకులు మనకి కొబ్బరి కోకోబిట్లా ఉపయోగపడుతుందండి. అందుకే మనం ఇది సగం ఇది సగం తీసుకుంటాం. ఇది పాత మట్టి అనుకుందాం. ఇది కంపోస్ట్తో చేసిన కిచెన్ వేస్టు ఎండుటాకులతో చేసిన కంపోస్టు. ఈ రెండు సమానంగా తీసేసుకోండి. లేదక్క మేము ఇప్పుడే మొదలు పెడుతున్నాం కదా, మాకు ఈ కిచెన్ వేస్ట్ కూడా లేదు, కంపోస్ట్ లేదు అనుకున్నవారు ఎక్కడైనా ఆవులది కానీ గేదెలది కానీ గొర్రెలది కానీ, గొర్రెలది అయితే ఇంకా కొంచెం తక్కువ వేసుకోండి. ఆవుల ఈ ఒక వంతు పశువులు ఎరువు తీసుకోండి. తర్వాత రెండు వంతులు మట్టి తీసుకోండి. ఇది మీరు వాడన మట్టి, ఎక్కడి నుంచో తెచ్చుకున్నారు, జిగురుగా కూడా ఉంది. అప్పుడు కాస్తంత ఇసుక వేసుకోండి, ఎంతో కాదండి, కాస్తంత ఇసుక ఈ మట్టిలో వేసుకోండి. ఈ మట్టిలో వేసుకుంటే మనకి ఇది జిగురు శాతం తగ్గుతుంది. తర్వాత ఈ పేడ పేడ ఎరువు కానీ, పేడ ఎరువు కంటేనండి అన్ని రకాల అంటే పచ్చగడ్డితోటి ఒట్టిగడ్డి మేపిన గడ్డిని తినేయగానే సాయంకాలం పెంటలో వేసేస్తామండి. ఆ గడ్డితో సీకింది అయితేనండి మన కోకోబీట్తో పని లేదండి, చక్కగా సరిపోతుంది. అదే బోలెడంత తేలికగా తయారవుతుంది. దాన్ని దీన్ని ఇలా వేసేసుకున్నామండి. వేసేసుకున్నాం కదండి. ఇక్కడ మనం వేపపిండి వేయలేదు. మీ దగ్గర ఉంటే వేపపిండి వేసుకోండి, మీ దగ్గర వేపపిండి లేదు మొక్క ములిసాక కూడా వేసుకోవచ్చు. ఉంటే మాత్రం ఇలా కాస్తంత వేసుకోండి. ఇది వేసుకోవటం వలన మొక్క వేరు కుళ్ళు రాకుండా ఉంటుంది. పొగాకు కాడలు కంపోస్ట్ ఉన్నా పర్వాలేదు, అది కూడా బాగానే ఉపయోగపడుతుంది. ఇలా అండి, పొగాకు పిండి ఉన్నా వేసుకోవచ్చు.
ఇలా వేసుకుని చక్కగా ఇలాంటి ఒక బకెట్, ఒక ఇరవై లీటర్ల బకెట్ తీసుకోండి. ఇరవై లీటర్ల బకెట్ అయితేనే మనకి మంచిగా ఒక రెండు పాదుల్ని పెట్టచ్చు. అయితే బీరపాదులు ఎప్పుడూ కూడానండి నెలకొక నాలుగు పాదులు పెడుతూ ఉండండి ఏదో పక్కన. ఎందుకంటే బీరపాదు ఎన్ని రోజులు కాయదండి, మనీ చనిపోతూ ఉంటుంది. ఇలా నెలకొక్కటి పెడుతూ ఉంటుంటే ఈ పాదు అయ్యేసరికి ఇంకొక పాదు, ఇంకో పాదు అయ్యేసరికి ఇంకో పాదు వస్తూ ఉంటుంది. ఆనబ ఇలాంటివి అయితే మనం రెండు పెట్టొచ్చండి. బీరపాదులు అయితే మాత్రం నాలుగు పెట్టుకోవచ్చు. ఎన్నైనా కాసేసి తినేయచ్చండి బీరపాదులు, బీరకాయలు. ఆనబ అయితే ముఖం మొత్తుతుంది కానీ బీర అస్సలు ముఖం కొట్టదండి. ఇలా వేసాం కదండి. ఇలా ఇది ఉంది కదండి, ఇది పది లీటర్లు అనుకుందామండి. దీంట్లో ఒక రెండు పాదులు కానీ పెడితే ఇక్కడ ఒక డబ్బా పెట్టి ఆ డబ్బాలోని కిచెన్ వేస్ట్ వేసుకోండి. అలా వేసుకుని ఈ సైడు మనం పాదులు పెట్టడం వలన ఇది స్లోగా కిచెన్ వేస్ట్ డైరెక్ట్గా వేస్తాం కాబట్టి స్లోగా అంది పాదు డల్ అవ్వకుండా ఉంటుందండి. నేను చేసే పని అయితే ఇదేనండి, ఇలానే చేస్తాను. కానీ వీటి కోసం నేను ఫ్రిడ్జ్లు ఉపయోగించుకున్నానండి. పోయిన ఫ్రిడ్జ్లు అండి ఇంటికి వచ్చేటప్పటికి నాకు వంద అయ్యింది. ఆ వంద రూపాయలు నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చక్కగా ఒక దాంట్లో కంపోస్ట్ చేసుకుంటున్నాను. కనమాటల్లో ఆనప పాదు పెట్టానండి. ఇవాళ ఉన్న పాదు ఫ్రిడ్జ్లోనే ఉంది ఆనపపాదు. ఇలా వేసుకుని పాదుల్ని చక్కగా మనకే మొక్కలు ఎలాగైనా పెంచొచ్చండి. పాదులు మాత్రం చాలా చాలా బలమైతే చెయ్యాలండి, చెయ్యకపోతే అవి కాయు. ఇలా సులువుగా మనం మొక్కలు పెంచుకుందామండి. అయితే కోసేద్దామండి. కోసేసాక మీకు చెప్తాను ఏమి వేస్తే మనకి ఎంత బాగా బీరకాయలు కాస్తున్నాయో. చూసారా, నేనైతే తీగి కట్ చేయకుండానే తీగ అయితే తెగిపోయిందండి. అలానే ఇది కూడా మనం ఇది చూసారా కొంచెం సన్నమయ్యింది, ఇంకా ముదిరిపోతుందండి కాడ. ఇది సమానంగా ఉంది. అయితే మనం ఎక్కువగా నేను పొగాకు కాడలు వాడుతున్నాను కాబట్టి నాకు పండుటీగ ఇబ్బంది అయితే ఎప్పుడూ లేదండి. అవి నిజంగా ఉంటే కూడా నేను ఏమి చెయ్యాలో కూడా నాకు తెలియదు. మరి పండుటీగ ఇబ్బంది ఎప్పుడూ లేదండి. పొగాకు కాడల వాసనకి అవి రావట్లేదు. చాలామంది వీటి గురించి చాలా ఇబ్బందులు పడుతున్నారు తెలుసు. అయితే నాకైతే ఆ ఇబ్బంది లేదండి. మీకెవరికైనా పొగాకు కాడలు కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. ఛానల్లో నెంబర్ ఉంది. ఇంకా ఉన్నాయండి కాకరకాయలు కొద్దాం. అలానే ఇది ఒకటే వచ్చింది, కానీ ఇది కూడానండి కొంచెం నాసిగానే ఉంది. మనం కోసేద్దాము. ఇలా కోసేయటం వలన ఆ కాయలు పెరుగుతాయండి. మనకి ఇది సరిపోతుంది. ఇంక ఎక్కువ కాసిందంటే కాయలు నాసి అయిపోతాయి. ఇది కూడా మనకి తీగి నలిగిందండి. ఆ సుత తీగి నలగగానే కాయ అయితే డల్ అయిపోయింది చూసారా. కొంచెం లేదంటే మాత్రం కాయ బాగా పెరిగినండి. సరేనండి, మనకు సరిపోతుంది పప్పులో వేసుకోవటానికే. ఇదిగోనండి కానీ ఫ్రిడ్జ్లో వేశాక మనకి చాలా బాగా కాస్తుందండి. అయితే ఇంకా ఉండొచ్చు. నేనైతే ఇంట్లోకి ఒక రెండు కాళ్ళు అయితే కోస్తున్నానండి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం కోసుకోవచ్చు. మూడు కోసాను. కావ్య వాళ్ళకి పంపించాలండి, పంపిద్దాం. మనకే నల్లేరు ఉందండి. నల్లేరు ఎప్పుడు కూడా నేత తీసుకోవాలి. మనం ఎప్పటికప్పటికి ఇది కటింగ్ చేసేసుకుంటూ ఉంటే కొత్త చిగుర్లు వస్తాయండి. ఇది కోసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కొయ్యాలి. నేనైతే కొంచెం తీసేద్దాం అనుకుంటున్నానండి కొత్త చిగుర్లు రావటానికి. ఇక్కడ ఎక్కడా కూడా నాకు కొత్త చిగుర్లు కనిపించట్లేదు. మొత్తం కట్ చేసేద్దాము. ఇప్పుడు మనకది కొత్త చిగుర్లు వస్తాయి కట్ చేయగానే. చూశారు కదా మన తోటలో నల్లేరు. ఈ నల్లేరు అంతా వండటానికైతే కాదండి, ఇందులో ఉన్న నేత కొమ్మలను మాత్రమే తీసుకుంటాను. కత్తిమాది మనం కంపోస్ట్ చేసేసుకుందాం. అయితే నల్లేరులోని ఎక్కువ మనకి కాల్షియం ఉంటుందని అంటున్నారు కదండి. అలానే మన మొక్కలకి కావాలి కదా, కంపోస్ట్లో వేసుకుంటే మన మొక్కలు కాయలు పువ్వులు పూయటానికి బాగా ఉపయోగపడుతుంది. నేను ఇలా ఆలోచిస్తానండి. మనకే కాదు మన మొక్కలకి కూడా మనకి కావలసిన పోషకాలే కావాలి. లోని ఉల్లి ఉల్లి చెట్లు వచ్చాయి కదండి, అంటే ఉల్లిపాయలు నాటామండి, బాగానే వచ్చాయి. అయితే మనం కొన్ని ఆకులు అయితే తీసేసుకుందాము. అలానే ఆకుకూరలు కూడా చాలా బాగా వచ్చాయండి. ప్రస్తుతానికైతే నేను ఆకుకూరలు అయితే కోసుకోవట్లేదు. ఉల్లి ఆకు తర్వాత నల్లేరు కోసుకుంటున్నానండి. మనం అన్నీ ఒకేసారి తినలేము కదండి, కూరగాయలు ఎక్కువ ఉన్నాయి కదా. ఇక ఆకుకూరలు కూడా చాలా బాగా పెరిగాయండి. మీకు మరో వీడియోలో చెప్తాను. చేమదుంప ఆకు ఇది పప్పులో వేసుకోవచ్చండి, చాలా మంచిది ఆరోగ్యానికి, రక్తహీనతకి చాలా బాగా పనికొస్తుంది. అలానే కొత్త కొత్త ఆకుకూరలు కూడా వచ్చాయి మన తోటలో, మీకు పరిచయం చేస్తా అండి. దొండతీగ అయితే ఇలా వచ్చిందండి, మనం నాటాం కదా, ఇలా వచ్చింది. తీసేసిన పాదుది మనం దీన్ని పందిరికైతే ఎక్కించుకుందాం. ఇది దొండపాదండి, ఇది కాకరపాదండి. మనం ఏవేవో ఇవ్వాలని కంగారు పడిపోతూ ఉంటాం కదండి. మన తోటలో ఉన్న నల్లేరండి ఇది మనకే కాయలు కాయటానికి చాలా బాగా ఉపయోగపడుతుందని అందరికీ తెలుసు. కోడిగుడ్డు పెంకులు ఇవన్నీ పోగేసి మరీ చేస్తుంటారు అందరూ. అవి ముట్టుకోవటానికి కూడా ఇష్టపడిన వాళ్ళు కూడా ఉన్నారు కదండి. అలాంటి వారు మీ తోటలో ఉన్న నల్లేరు కాడ ముదిరిపోయింది తీసుకునండి, ఇలా మీరు ఈ డబ్బాలో వేసేయండి. ఇలా వేయటం వలన ఇది కంపోస్ట్ అయిపోతుంది. మీకు మొక్కకు కావలసిన కాలుష్యం అంతా కూడా దీంట్లో అందుతుంది. ఇంకేం కావాలండి? ఇది మన తోటలో ముదిరిపోయిన నల్లేరు ఇంతే కదా. దీన్ని మనం మొక్కకే అందించేస్తున్నాం. ఇలా మన మొక్కలకే ఎక్కువైనవి కూడా మనం ఇలా ఉపయోగించుకోవచ్చండి. ఇందులో ముదిరిపోయిన తోటకూరను కూడా మనం ఇందులో వేసేయచ్చండి. ఇలా వేసేస్తే మనం ప్రతిరోజు ఇందులో వాటర్ వేస్తుంటాం కదండి, కంపోస్ట్గా మారిపోతుంది. దీనివల్ల మన మొక్కలకి మంచి ఫుడ్ నా చే ఇలా మనం మట్టిని కొంచెం గుల్ల చేసుకుని కంపోస్ట్లు ఇస్తే చక్కగా బాగా పెరుగుతాయండి. అలానే ఒక కిచెన్ వేస్ట్ వేసుకుని ఇలా డబ్బా పెడితే మనకి ఎప్పటికప్పుడు ఈ కంపోస్ట్ నేరుగా ఈ మొక్కకు అందుతుందండి. ఇది పొట్ల పాదు పైకైతే ఎక్కుతుంది, ఈ పాదుల్లోనే ఉంది. ఇలానే ఒక్కొక్క డబ్బా పెట్టి కిచెన్ వేస్ట్ అయితే వేస్తూ ఉంటాను. నల్లేరు వేసాను కదండి, ఇప్పుడు మనం ఇందులో కూడా నీళ్లు వేసుకుంటే చక్కగా తయారవుతుంది. ఇది ఒక డబ్బా ఉందండి ఇక్కడ, ఇందులో కూడా కంపోస్ట్ వేసుకుంటే నీళ్ళు వేసినప్పుడు మొక్కకే నేరుగా అందుతుంది. ఇలా కూడా ఇస్తుంటాను. ప్రతి పాదుకి కూడా మనం ఇలా చేస్తూ ఉండాలండి. పచ్చిమిర్చి, అల్లం, ఎల్లుల్లిపాయి కషాయం కానీ లేదంటే పొగాకు కాడల కషాయం కానీ కొడుతూ ఉంటాను. చిట్టి బీరకాయ ఇదిగో చూడండి, చిన్న బీరకాయ నేనైతే విత్తనానికి ఉంచాను. ఇలా చేయటం వలనే పాదులు మనకి ఇలాంటి ఎండుటాకులు లేకుండా చేసుకోండి. మరి నాకు టైం లేక తీసుకోలేదు, అవన్నీ తీసుకుంటే నీట్గా ఉంటుంది. మరి అందరికీ అన్ని టైంలు ఉండాలి కదండి. మరి ఇంకా మనమైతే పాలినేషన్ కూడా నేనైతే చేయనండి. అక్కడక్కడ ఇలాంటి బంతి మొక్కలను అయితే వేసుకుంటాను. ఇవే మనకి ఆకర్షణగా వచ్చి తేనెటీగలు మనకి పాలినేషన్ అయితే చేస్తాయండి. ఇలా మనం మధ్యన పాదుల మధ్యన కూడా ఒక్కొక్క బంతి మొక్క కానీ పసుపు రంగు పువ్వులు ఉండేటట్టు చూసుకుంటాను అంతే. ఇలా చేసుకుంటే మంచిగా మనకి పాదులు అయితే కాస్తాయండి. వారానికి రెండు సార్లు నేనైతే ఇలాంటి ద్రావకాలు అయితే ఇస్తానండి. ఇదేమో మనకి బాలామృతం అండి. అలానే మన ఇంట్లో ఎన్ని రకాల పిండ్లు పాడైపోయి ఉన్నాయో అవన్నీ కూడా ఈ బాలామృతం ఎలాగైతే తయారు చేసుకున్నానో అలానే చేయొచ్చండి. శనగపిండి కానీ గోధుమ పిండి కానీ ఇలాంటి అన్ని రకాల పిండి అవి ఏమీ లేవనుకుంటే కనీసం బియ్యపు తవుడుతో కూడా ఇలా చేసుకోవచ్చండి. ఇలా చేసుకుని మొక్కలకి ఇవ్వచ్చు. వారానికి రెండు సార్లు పాదులకి ఎలాంటి లిక్విడ్ ఇచ్చామనుకోండి, మంచిగా మన మొక్కలు చక్కగా కాస్తాయి. ఏమి ఇవ్వకపోతే కాయవండి. మన ఉండేది కుండీలో కాబట్టి అన్ని రకాల పోషకాలు మన మొక్కలకి ఇవ్వాలి. నేనైతే ఇలాంటి వేస్ట్ని ఎక్కువగా ఉపయోగిస్తానండి. మనం పాడైపోయిన ప్రతిదాన్ని వాడుకోవచ్చు. అన్నం కూడానండి, అన్నం కూడా వాడుకోవచ్చు. ఇదేంటో తెలుసండి, మినప రుబ్బండి. నేను ఇది మిగిలి పులిసిపోయింది, దీన్ని కూడా మనం ఇలా వేసేసుకోవచ్చు.
ఇందులో వేసేసుకొని నేను మొన్న సగం వేసాను కదండి. ఇది అన్ని రకాల సిరిధాన్యాలండి. నేను ఊరు వెళ్ళినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ ఫ్రిడ్జ్లో ఉండటం వలన పాడైపోయింది. ఇంకా అది మొక్కలకి అందించేస్తున్నా. అన్ని రకాల సిరిధాన్యాలతో మన మొక్కలకి కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి కదండి. దీన్ని కూడా మనం ఒకరోజు వేసేసుకోవచ్చు. ఒకరోజు వేసేసానండి, ప్యాకెట్టు కాస్త మిగిలింది. ఇప్పుడు ఇది అది కలిపి వేసేసుకోవచ్చు. చూసారా ఈ చెట్టు అండి, మరుసటి రోజుకి ఇలా అయిపోయినాయి. చాలా అందంగా ఉన్నాయండి పువ్వులైతే. నిన్న నేను వీడియోయే చేద్దాం అనుకున్నాను, కానీ ఉదయం సాయంకాలం రాలేకపోయాను. మధ్యాహ్నం వచ్చినప్పుడు మాత్రమే వీడియో తీశాను. చాలా హ్యాపీగా ఉంది. చాలా అందం వచ్చినాయండి చెట్టు పువ్వులు పోయిగానని. జామ చెట్టుకి ఎప్పుడూ కూడా ఇలా చిగుర్లు అయితే వేసేయాలి. ఇలా వేస్తే ఆ పక్క నుంచి పువ్వులు వచ్చి కాయలుగా మారుతాయి. ఇదిగోనండి పువ్వులు అయితే రెండు ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ జాంకాయలను అయితే కోసేద్దాము. ఇది కూడా లోపల పింకేనండి. పండు అయ్యిందంటే మాత్రం పురుగు వస్తుంది. పండు అవ్వకుండా కోసుకుంటేనే మంచిది. కానీ విత్తనం వేసేటప్పుడు అండి, మొక్క వేసుకునేటప్పుడు లోపల పింక్ కలర్ వేసుకోకండి, వైట్ ఉంటుంది, అదైతే పుచ్చట్లేదు. ఇదిగోనండి మనం కోసిన చిట్టి జాంకాయ. జాంకాయని మనం ఒకటైతే కోసుకున్నాము. మరి మనీ స్టార్ట్ అవుతున్నాయండి. చూసారా మన తోటలో అనుకోకుండా వచ్చిన ఈ బీరకాయలండి. ఇదైతేనండి మనకి నాటు బీరకాయ. మన దగ్గర విత్తనాలు కూడా ఉన్నవి. లావుగా కాస్తాయి, పొట్టిగా ఉంటుందండి కాయ, చాలా లావు అవుతుంది. మరి ఒక కాయ ఎందుకని కోసేసాను. ఇది మాత్రం చిట్టి బీరకాయ అని అనుకుంటున్నాను. అంటే గుత్తు బీరకాయ ఉంటుంది కదండి, అదే అనుకుంటున్నాను. మీ ఇంట్లో ఒకసారి నాకు చిన్న గింజ అయితే వచ్చింది, ఇదే అవ్వచ్చండి. మనం ఒక కాయనైతే ఉంచాను. నాకు గుత్తు బీర అంటే చాలా ఇష్టం అండి. మరి వాటికయ్యే వచ్చినాయి, హ్యాపీ కదా. అయితే మనం ఇగోనండి కాకరకాయలు ఇన్ని వచ్చాయి. కాకరకాయలు ములక్కాయలు అయితే మనం మూడే కోసుకున్నాము. ఒక ఇంకా ఒక ఇరవై కాళ్ళ పైనే ఉన్నాయండి. దొండకాయలు మరి ఇంకా నేను కొయ్యలేకపోయానండి, తర్వాత కోస్తాను. ఇంకా ఇన్ని ఉంటాయి కోస్తేనే, ఒకటే పాదు. మనం తీరుబాటుగా కోసుకుందాము. మరి వంటకి టైం అయిపోతుందని ఆపేసాను. ఇంకా నల్లేరు ఇది ఇదండి మొక్కలకు కంపోస్ట్ చేసేస్తాను. ఇగో కొంచెం ఇంకా చిగుర్లు తీస్తానండి, ఇందులో కూడా ముదరై ఉన్నాయి, తీస్తాను. పచ్చడి చేసుకుందాము. ఒక ఫ్రెండ్ ఏమన్నారంటే, తెలుసున్న ఆయనండి, ఈ నల్లేరుని ఇంత ముక్క తీసుకుని అల్లంలా చితగొట్టేసి ప్రతి కూరలోని వేసేసుకోండి, ముడుకుళ్ళు నొప్పి తగ్గుతుంది, మొకాలు నొప్పులు ఉండేవి నాకు, నేను ఇలా చేశాను. ప్రతిరోజు ఇంత అల్లం ముక్కలాగా దీన్ని కూడా చితగొట్టుకుని కూరలో వేసుకోండి అని చెప్పారండి. మరి ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు, ఆయన అనుభవం చెప్పారు.
కరివేపాకు అయితే ఇదండి. శీతాకాలం కరివేపాకు చుక్కొస్తుంది. ముందుగానే మీరు మజ్జిగ, పుల్లటి మజ్జిగ కొట్టండి. ఇది నేను ప్రతి పులుసుల్లోని పప్పుల్లోని వేసుకుంటానండి. ఉల్లి ఆకు, ఉల్లి ఆకు చాలా మంచిది. ఆకుకూరల్లో మనం ఎలాగైతే ఆకుకూరలు వాడుతున్నామో అలాగే వాడుకోవచ్చు. ఉల్లిపాయలకు బదులు కూడా కూరల్లో వేసుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. నేను గులాబీ మొక్కలను కూడానండి నాటేస్తాను. కుండీలు అయితే రెడీ అయిపోయినాయి. నేను పెయింటింగ్లు అయితే వేశాను, చాలా బాగా వచ్చాయి. వాటిని చూస్తుంటే ముద్దొస్తుంది నాకైతేని. తొందరగానే మీకు వీడియో అయితే పెట్టేస్తా. కొండ మామిడి కోద్దామని అనుకుంటున్నానండి పప్పులో వేయటానికి. అయితే ఇవాళ నాకు చాలా కూరగాయలు వచ్చాయి కదండి, మరి దీన్ని అయితే ఇంకా కొయ్యనండి. ఎప్పుడు కూర చేద్దాం అనుకుంటున్నానో పప్పు మామిడికాయ అప్పుడు కోసుకుందామండి. మన తోటలో ఉండటం ఎంతకంటే అదృష్టం ఏముంది చెప్పండి. అలానే స్టార్ ఫ్రూట్ అండి కోసేద్దాం అనుకున్నాను, మళ్ళీ మర్చిపోయాను. ఇక్కడికి వచ్చేటోడికి గుర్తొచ్చింది. చూసారా ఎంత బాగుందో. అంజూరా కూడా చాలా బాగుందండి. స్టార్ ఫ్రూట్ అయితే సూపర్గా ఉన్నాయి. తీపిది కూడా వేసానండి, ఇది పుల్లగా ఉంది. మనం పప్పులో కూడా వేసుకోవచ్చు పచ్చిగా ఉన్నప్పుడు. ఇలా ఉన్నప్పుడు పప్పులో వేసుకుంటే కూడా బాగుంటుంది. ఆవకాయ కూడా పెడుతున్నారండి. చక్కగా మనం ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. ఎంత బాగున్నాయి కదా. నండి మనం ఫ్రూట్స్ కూడా కోసేసుకున్నాం. యాపిల్ బీర్ అయితేనండి పెద్ద పెద్ద కాయలు అవుతున్నాయి. కానీ చూసారండి మా నానబ్బకాయి బీరకాయలు. బీరకాయలు నాకు కోతులు ఉంచటం చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇదేనండి ఇవాళ వీడియో. పాదుల గురించి నాకు తెలిసినవి చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా తోటలో ఉన్న కూరగాయలు చాలా హ్యాపీ కదండి. బాయ్ అండి. బాయ్ చిట్టి తల్లులు, బాయ్ చిన్నారులు.